ఈ గిన్నె బియ్యం నానపెట్టుకున్నామండి. ఈ గిన్నెతో 6 గిన్నెలు నీళ్ళు పోయాలండి. 6 గిన్నెలు నీళ్ళు పోసాక తర్వాత అది మిక్సీ పట్టాలండి. ఆ బియ్యం మిక్సీ పట్టేసేసి అల్లం పేస్ట్ వేసి వడియాలు పట్టాలి. ఇదిగోండి, సేరు బియ్యానికి పావు కిలో సగ్గుబియ్యం వేసామండి. ఇదిగోండి, అల్లం పచ్చిమిరకాయలు పేస్ట్ చేసి ఇందులో పోస్తామండి. బియ్యం ఏమో మిక్సీ జార పట్టేసామండి. ఇవి కూడా వేసేస్తాం. బాగా మరిగాక వేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి మిక్సీ చేసాం. ఇదిగోండి పోసాం.
నేను వీడియో తీసేలేకపోయి వేసేసింది మా చిన్న అత్తగారు, అందుకని మీకు కనపడట్లా. దీంట్లో ఒక 150 గ్రాముల అల్లమును ఒక 100 గ్రాముల పచ్చిమిరకాయలు పేస్ట్ చేసి వేసాం.
ఇదిగోండి జీలకర్ర వేస్తున్నాం.
ఇప్పుడు చీరలు పిండొద్దు కడితే
ఇట్లాంటి చీరండి తడుపుకుని దాని మీద పట్టుకోవాలి వడియాలు.
మరి ఎంతవరకు వచ్చినాయి?
ఇదే పాకం పట్టు.
ఎండపోతుంది, మరి గబగా కానీ ఎండపోతుంది, కూర్చుని ఎండిపోతాయి. కానీ ఇచ్చింది మా మరదలండి, మా మరదలో పిండోడలు పడుతుంది.
ఇదిగో గళ్ళుప్పు వేస్తున్నానండి.
మామయ్యకి మా వాళ్ళ అక్కాయికి ఏమికి పిండోడలు పట్టాలి అంటే అన్ని వంటలు వచ్చినాయి. వంటలన్నీ వచ్చు మా మరదలు అనుకుంటున్నారా? వంటలు అన్నీ మొత్తం వచ్చు, A to Z అన్నీ వచ్చు. ఏదైనా పార్టీకి వెళ్ళినప్పుడు ముందు దీన్నే పెడతాం. అన్నీ వండుతున్నారు, అన్నీ వచ్చు అన్నమాట, రకరకాలు. అందుకని పిండోడలు పట్టాలి మన పడుతుంది. ఎండపోతుంది, గబగబా వేయండి.
రుచికి తగ్గ ఉప్పు వేసుకోండి సరిపడగా. మేము వేసేసాం.
ఇగోండి సగ్గుబియ్యం చూసారా, పైకి ఇలాగా ఉడుకుతున్నాయి అన్నమాట. వీడియోలో మిస్ అయిందండి దీంట్లో వేయటం. ఇదిగోండి ఒక డబ్బా సాల్ట్ సగ్గుబియ్యం అయితే వేసాం. మామూలుగా అయితే నానబెట్టి మిక్సీ పట్టిన వడియాలు బీప్ పిండి ఉన్నా పెట్టుకోవచ్చు, అట్లా లేకపోతే ఇట్లా నానబెట్టుకునైనా పెట్టుకోవచ్చు. జీలకర్ర కూడా, అల్లమును పచ్చిమిరపకాయలు, ఉప్పు తగినంత ఉప్పు. ఇవి బాగా మరిగిన తర్వాత మనం రుబ్బుకున్న బీప్ పిండి కలపాలి. ప్రాసెస్ చాలా బాగుంటాయి వడియాలు, పప్పుచారులోకి కానీ పప్పులోకి కానీ కాలక్షేపానికి తినటానికి కూడా చాలా రుచిగా ఉంటాయి.
ఇదిగోండి బీప్ పిండి కూడా మిక్సీ పట్టింది వేసేస్తున్నాము. తిప్పుతా పోయాలి, ఉండగట్టేస్తుంది.
ఈ చెంచాలు సరిపోతాయా?
చిత్తా పోయాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తారు. పలసగా చేసుకోవాలి బియ్యం పిండి. తిప్పు తిప్పండి, తిప్పు మాయ్యా.
తిప్పు.
మేనకోళ్ళు మావయ్య ఇద్దరు కలిపి బియ్యం పిండి సగ్గుబియ్యం వడియాలు పడుతున్నారు చూసారా? మేనకోడలు ప్లస్ మరదలు.
పోయి పోయి పోసి
నీళ్ళు.
ఓ పోయి మాకువా.
ఉప్పు చూడమ్మా.
అబ్బా,
పడిపోయింది, పట్టే.
చిక్కుమాడిపోయిందండి. మా మరదలో చీర మార్చుకుంటాకి వెళ్ళింది, చిక్కుమాడిపోయింది. కట్టేస్తున్నా, ఉప్పు కోసం వస్తా ఉండు. ఏం వేసిందో కంగారు కంగారుగా వేసిందేమో. అది బాగానే ఉంది, అంతా సరిపోయింది. మా మరదలు అన్నీ లెక్క ప్రకారంగా వేస్తుంది, అంతా లెక్కే. చేయి.
రండి.
వద్దు, ఉప్పు తగ్గింది. ఇది కావాలా?
అదా పోసుకుంటా గీ గట్టి ఎక్కువ
గుంట కడుతుంది, గుంట కడితే
వద్దు, ఇది చాలులే, వంచుకోవచ్చు. మాయ కేక.
ఈ పాండి అందరు పాండి డాబా మీద పట్టేద్దాం. నిన్న చీర పిండోళ్ళు పట్టాం, నిన్న జీలకర్ర అచ్చంగా జీలకర్ర వేసి పట్టాం. ఇవాళ వామ్ వేసి పడుతున్నా. ఏది మా మరదలు రాక రాక వచ్చింది, అందుకని మాకు దొరకదు రాదు, అందుకని ఒకటే పట్టి చేస్తున్నామ్మా. పిండోడలో వాము ఒక రకం, జీలకర్ర ఒక రకం అని నిన్న ఒక చీర పట్టేసాం ఫుల్గా. ఇవాళ ఒక చీర పడుతున్నాం, ఇవాళ వామ్ వేసి పడుతున్నాం. చూడండమ్మా, వాము బాగా వేయాలి.
అది ఇట్లా పట్టి ఉంటానమ్మా, డబ్బాలో పెట్టుకుంటే వానాకాలం తినొచ్చమ్మా, పిల్లలు తింటారు. రా పిండి వేద్దాం రా, నేను చెప్తా ఉంటాను రా. మా మాత్రం అన్నీ వచ్చమ్మా, అందుకనే పట్టిస్తున్నా అన్నీ వరుస వచ్చి వరుస పట్టిస్తున్నా అన్నీ మొత్తం వచ్చు. ఇది కూడా అతి పాకం వెళ్ళాలి, పాకం రావాలనుకుంటా. ఇవన్నీ నాకు తెలవదు చెప్తుంటే, మా మరదలు చెప్తుంటే ఇది దొరకదు, మళ్ళీ రాదు ఇంతలో. అది మొత్తం ఒక ట్యాప్ వస్తే తుఫాను వచ్చినట్టు వస్తుంది. వచ్చినట్టు చెప్పాలి, ఓ చెప్పాలమ్మా. కాకపోతే ఎవరు తెచ్చుకోండి, ఉత్తి అయినా తినొచ్చు పిల్లలు ఎంచుకుని. పిల్లలు కాలేజీ వచ్చినప్పుడు తింటే ఏముందంటే ఏ నాకు తెలిసి పెట్టి ఇవి బాగానే ఉంటాయి, శుభ్రంగా తినాలి. ఇవి అయిపోయినా ఇంకో రకంగా పడతాం చూడండి అమ్మా.
వడియాలు ఇట్లా చెంచాకి పోసుకోండి. అయిపోయింది, పోతుందంటే కదలరే.
ఈ మీ వడియాలా వీరు పడుతున్నాయి, ఏమో పనక్క పట్టినాయి.
సరేమ్మా.
ఎవరే నేను ఉంచుతాను, నేను ఉంచుతాను.
లాస్ట్లో చీర చూపిస్తే సరిపోద్ది, అయిపోద్ది.
ఆ ఫోన్ అది తీరా.
నేను పట్టిన వడియాలు చాలా నీట్గా వస్తున్నట్టున్నాయి.
నేను ఎందుకన్నా పట్టలే.
అదే
చూసారా గుండ్రంగా మీ
మాయ పోసిందంటే పోయి మాకు ఎడమెడంగా పోయి ఒకరికి దొరుకు.
గ్యాప్ ఇవ్వండి, చీర అంతా ఖాళీయే కదా.
బోడు బోడు బొడత పట్టేగా
బూడెక్కడ ఉంది, పిండి అయిపోయింది అక్కడ.
అయిపోయిందా? ఏ డాక్టర్ ఉండాలి కదా, గిన్నెలో బోర్డు అంత ఉంది. ఎక్కడ వరకు నేను పెట్టా. ఇవన్నీ మా మరదలో మా కోళ్ళలో పెట్టింది. కెమెరాలో పెట్టినమ్మా, ఎవరు బాగున్నాయి ఏంటో, ఎవరు బాగున్నాయి ఏంటో. ఎండ బాగా వస్తుంది అమ్మా, ఎండ బాగా వస్తుంది. చక్క పట్టేసాం, అయిపోయింది. ఈ ఇంట్లో వెళ్తున్నాం, ఎండ బాగా వస్తుంది కాబట్టి మాపిడికల్లా ఎండిపోతుంది అమ్మా.
హాయ్ అండి, చెమటలు కారుతున్నాయండి. తగ్గించి చీర నిండిపోయింది.
నేను పట్టుకొస్తాను, వదిలేసేది.
ఉదయంలో చక్కగా ఎండిపోయినాయి అమ్మ, ఎండాకాలం కదా ఊపి ఎండుతుంది కలకాలంట. ఒలిచేసా చీర మీద చక్కగా నిదానం కూర్చుని అన్నీ ఒలిచేసా. చక్కగా చీర కాసినప్పుడల్లా రెండు రెండు వేయించుకుని ఉంటే చాలా. కానీ ఇక ఉప్పు ఉత్తిగా తినబుద్ధి అవుతుందా? ఎన్ని వేసినా తినబుద్ధి అవుతుందా? చాలా బాగుంటుంది. ఒలిచేసింది నిదానంగా. చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి. అయ్యి అమ్మ కెమెరా పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ. ఈ పని అయిపోయింది ఇక.